అత్యధికంగా వెనుకబడ్డ ప్రాంతాలను గుర్తించి, మారుమూల గ్రామాలకు గుర్తించి, సమాజం ఆస్పిరేషన్ బ్లాక్స్ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం గుర్తించడం జరిగింది. 2018లో దాదాపు 112 జిల్లాలను ఆస్పిరేషన్ డిస్ట్రిక్ట్స్గా కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగా ఆయా జిల్లాలో పర్యటించడం, ఆ జిల్లాలో ప్రజల యొక్క బాగోగులు తెలుసుకోవడం, ఆ జిల్లాలను అభివృద్ధి చేసే దిశగా ప్రయత్నం చేయడం, దాని ద్వారా పూర్తి మంచి ఫలితాలు రావడంతో దీన్ని ఇంకా క్షేత్రస్థాయిలోకి తీసుకుపోవాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము దేశవ్యాప్తంగా 500 బ్లాక్స్, అంటే మన మండలాలు, 2018లో మాత్రం 112 జిల్లాలను దేశవ్యాప్తంగా డిసైడ్ చేసింది, గుర్తించింది. ఇప్పుడు దేశవ్యాప్తంగా 500 మండలాలను, 500 బ్లాక్స్ను ఇలా ఆస్పిరేషన్ బ్లాక్స్గా కేంద్ర ప్రభుత్వం గుర్తించి, వాటి లోపల కేంద్ర మంత్రులు పర్యటించడం, అక్కడ కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలవుతున్నాయి, కేంద్ర ప్రభుత్వ నిధులు వస్తున్నాయా వస్తలేవా, వాటిని సమీక్షించడం, అక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ అక్కడ సమస్యలు తెలుసుకోవడం, తిరిగి అభివృద్ధి చెందిన మండలాలకు ధీటుగా వాటిని మండలాలను, ఆ గ్రామాలను, ఆ ప్రాంతాలను అభివృద్ధి చేసే దిశగా ఆలోచించి కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో మూడు జిల్లాలను ఆస్పిరేషన్ డిస్ట్రిక్ట్స్గా, 10 మండలాలను, 10 బ్లాక్స్ కూడా ఆస్పిరేషన్ బ్లాక్స్గా కేంద్ర ప్రభుత్వం గుర్తించింది.